చాలా మందికి బ్యాంకులలో రిజెక్ట్ అయిపోయింది. అసలు రమారమి నెట్గా అసలు వచ్చిన పైసలు అంత కొడితే పదిహేను వేల కోట్లు పడ్డట్టున్నాయి రైతుల అకౌంట్లలో. అవి ఆడికెళ్ళి ఇచ్చినావు నువ్వు. ఏడు వేల ఐదు వందల కోట్లు రైతు బంధు ఎగ్గొట్టినావు వానకాలం. ఏడు వేల ఐదు వందలు రైతు బంధు ఎగ్గొట్టినావు. రెండు వేల ఐదు వందల కోట్లు ప్రతి సంవత్సరం ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టినావు. ముసలోళ్ళకు నెలకు రెండు వేలు ఇచ్చే పింఛన్ రెండు నెలలు ఎగ్గొడితే అవో రెండు వేలు ఎగ్గొట్టినావు. కేసీఆర్ కిట్టు బతుకమ్మ చీరలకు ఇచ్చే పథకాలు బంద్ చేసి అవో వెయ్యి కోట్లు ఎగ్గొట్టినావు. అంటే ఈడ కొట్టినావు, గడ పెట్టినావు. నువ్వు ఆడికెళ్ళి తెచ్చినావు, ఏమి ఇచ్చినావు? బైసాబ్ ఏడు వేల ఐదు వందలు వానకాలం రైతు బంధు, రెండు వేల ఐదు వందలు ఫీజు రియంబర్స్మెంట్, ముసలోళ్ళకి ఇచ్చే పింఛన్ నాలుగు వేలు అన్నావు, ఇచ్చే రెండు వేలు రెండు నెలలు ఎగ్గొట్టినావు, అవి రెండు వేలు పీకినాయి. ఇక బతుకమ్మ చీరలు కేసీఆర్ కిట్టు ఏడాది నుంచి బంద్ పెట్టు, అవో వెయ్యి కోట్లు ఎగ్గొట్టినావు. అన్ని కలిపితే ఇక పదిహేను వేల కోట్లు, పదమూడు పద్నాలుగు వేల కోట్లు ఎగ్గొట్టినావు. గడ పదిహేను వేల కోట్ల రుణమాఫీ చేసినావు. ఇక నేను చేసినా నేను చేసినా ఏం ఉద్దారకం చేసినావు? రైతులకు ఇచ్చే క్రమం తప్పకుండా వచ్చే రైతు బంధుని ఎగ్గొట్టినావు కదా. పేదలు ఎవరు పోతారండి సర్కారు దవాఖానలకు? దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, కడు నిరుపేదలు సర్కారు దవాఖానకు పోతే ఆడపిల్ల పుడితే పదివే పదమూడు వేలు, మగపిల్లవాడు పుడితే పన్నెండు వేలు. మంచిగా కేసీఆర్ కిట్ ఇచ్చి కాన్పు చేసి ఇంటికాడ దించే మంచి పథకాన్ని ఖతం చేసినావు కదా. ఇక నువ్వు నేను చేసిన అంటావు, ఎగ్గొట్టినావు నువ్వు, పథకాలు బంద్ చేసినావు నువ్వు, ఉన్న పథకాలను కూడా ఆగం చేసినటువంటి చరిత్ర రేవంత్ రెడ్డిది. ఇంకో మాట మాట్లాడతాడు, రుణమాఫీ చేసినప్పుడట మేము మిత్తిల మీద పడ్డాయి రైతులకు అన్నాడు. మరి నీ పాలనలో పడతలేవా ఇప్పుడు? నేను అడుగుతున్నా, నువ్వు ఎప్పుడు చేసినావు? డిసెంబర్ తొమ్మిది నాడు చేస్తా అన్నావు. ఇవాళ మళ్ళీ డిసెంబర్ ఏడాది దాటింది. నువ్వు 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 ఇస్తున్న రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది ఇరవై రెండు వేల ఇరవై మూడు నాటికే ఇస్తున్నావు. కొంతమందికి ఆగస్టులు ఇచ్చినావు, కొంతమందికి ఇంక ఇప్పుడు ఇస్తా అంటున్నావు. వీళ్ళందరికీ ఏడాది మిత్తి ఆరు నెలల మిత్తిలు రైతులు కట్టుకోలేదా? ఇవాళ నీ రుణమాఫీ పూర్తిగా చేయలే, చేసిన వాళ్ళకు కూడా పాక్షికంగానే చేసినావు. మిత్తి కడితేనే బ్యాంకుల రుణమాఫీ అయింది. బ్యాంకులోళ్ళు ముక్కు విండి నీ పాలనలో అయిన కొద్ది మందికి కూడా మిత్తి కట్టినాకనే రుణమాఫీ కాగితం వాళ్ళ చేతికి ఇచ్చిండ్రు. దీని మీద నేను రెడీగా ఉన్నా. రైతుల మీద మిత్తి పడ్డదా లేదా? I'm ready for open discussion. మంత్రి తుమ్మల గారు వస్తారా, భట్టి గారు వస్తారా, ముఖ్యమంత్రి గారు వస్తారా, రమ్మనండి. నువ్వు చేసిందే పావుల పావులలో నలభై పైసలు చేసినావు. ఆ చేసిన నలభై పైసల్లో కూడా రైతుల మీద వడ్డీ భారం పడ్డది. ఇంకా అరవై శాతం మంది రైతులకు రుణాలు మిగిలే ఉన్నాయి. నేను అడుగుతున్నా, రెండు లక్షల పైన వాళ్ళ మీద నువ్వేమన్నావు? తొందరగా కట్టుండ్రి, మీరు కట్టంగానే నేను మాఫీ చేస్తాను, ఈ బ్యాంకులలో రెండు లక్షలు వేస్తాను. నీ మాట నమ్మి మూడు రూపాయల మిత్తికి రెండు రూపాయల మిత్తికి అప్పు తెచ్చి కట్టిండ్రు రైతులు. ఇవాళ నువ్వు ఇంత ఉపన్యాసం కొడితే ఏం కొట్టినావు? ఆ రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి ఎప్పుడు రుణమాఫీ చేస్తావో చెప్పలేదు కదా ముఖ్యమంత్రి గారు.
తుమ్మల గారు కూడా ఏం చెప్పలే. చెప్పండి మరి, ముక్కు నేలకు రాసి చెంపలేసుకొని రెండు లక్షల పైన రుణమాఫీ చెయ్యమని క్షమాపణ చెప్పండి. లేదు వాళ్ళ వడ్డీలు పెరుగుతున్నాయి, మిత్తిలు పెరుగుతున్నాయి, వెంటనే రెండు లక్షల రుణమాఫీ అన్న చేయండి. చేసింది తప్పు, పైగా ఇంకేదో పెద్ద ఆయన ఏదో నీతులు చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు, అన్ని గోబలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అదేవిధంగా అల్లు అర్జున్ వ్యవహారం, దాని మీద కూడా మాట్లాడింది ముఖ్యమంత్రి. ఇవాళ మాకు మైక్ అడిగితే ఇయ్యడు, ఎందుకంత భయమే మాకు మైక్ అడగడానికి? సరే, దాన్ని మేమేం సమర్థించలే. అక్కడ ఒక మహిళ చనిపోవడం అది బాధాకరం, విచారకరం, దాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తూ ఉంది. నువ్వు ఇంత మాట్లాడుతున్నావు కదా, మరి చట్టం ఇవాళ కాంగ్రెస్ పార్టీకో రేవంత్ రెడ్డికి చుట్టమైందా? నీ సొంత ఊరు కొండారెడ్డిపల్లిలో సాయిరెడ్డి అని మాజీ సర్పంచ్ నీ తమ్ముళ్ల వల్లనే ఆత్మహత్య చేసుకుంటున్నా, నీ తమ్ముళ్ల వేధింపుల వల్ల చనిపోతున్నా అని సూసైడ్ లెటర్ రాస్తే నీ తమ్ముడిని ఎందుకు అరెస్ట్ చేయవని నేను అడుగుతా ఉన్నా. నీ తమ్ముడికో రూలు, వే ప్రజలకో రూల్ ఉంటుందా? నీ తమ్ముడిని ఎందుకు అరెస్ట్ చేయలే నువ్వు? నీ తమ్ముడి విషయంలో కాంగ్రెస్ పార్టీకి నీ తమ్ముడికి నువ్వు ముఖ్యమంత్రి ఉన్నావు కనుక చట్టం చుట్టమైందా? కనీసం ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయలేదు, కేసు నమోదు చేయలేదు, వాళ్ళను బెదిరించి భయభ్రాంతులకు గురి చేసినావు కదా నువ్వు. ఏదో బాగా ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతుండు. మరి ఒక గిరిజన విద్యార్థి వాంకిడి హాస్టల్లో నీ ప్రభుత్వం అన్నం పెట్ట చేత కాకపోతే విషాహారం తిని శైలజ అనే అమ్మాయి పది పన్నెండు రోజులు నిమ్స్ ఆసుపత్రిలో చావుతో కొట్టుమిట్టాడి పోరాడి పోరాడి శ్వాస విడిచింది. మరి ఆ శైలజను పరామర్శించడానికి రేవంత్ రెడ్డికి ఒక్క నిమిషం టైం దొరకలేదా?